Hi everyone, good evening. మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. మా పోచమ్మ బోనాలు రోజు మా అత్తమ్మ వాళ్ళ ఊరిలో అయితే పార్ట్ టూ, పార్ట్ వన్లో మొత్తం పట్టలేదండి. పార్ట్ టూ ఫస్ట్ అయితే మా ఊరు గ్రామ పంచాయతీ దగ్గర నుండి అయితే స్టార్ట్ అయినాం. మా ఇంటి దగ్గర నుంచి అక్కడికి వచ్చాక అక్కడ అక్కడైతే కొంచెం సేపు ఆగినాం. అక్కడ కొందరికి దేవుడు వచ్చింది.
బోనం ఎత్తుకొని ముచ్చట పెట్టద్దని చెప్పి మీ అక్క.
తర్వాత వీళ్ళందరూ అయితే మా ఊరి కోడళ్ళు, అందులో మా కోడళ్ళు, మా ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు. మా ఊరి ఆడపడుచులు వాళ్ళందరూ ఒక దగ్గర గ్యాంగ్ వేసిర్రు. వాళ్ళంతా ఒక ముచ్చట అయితే మాదంతా ఒక ముచ్చట ఉంటుంది కదా. అప్పుడప్పుడు కలిసినప్పుడు ఎట్లుంటుంది ఉంటుంది.
వాళ్ళు ఏమ కావాలంటే వాళ్ళని కూడా ఒక వీడియో ఇస్తాం.
ఏమంటున్నారంటే మీరు మమ్మల్ని వీడియో తీస్తే వాళ్ళు ఫీల్ కారా అంటే వాళ్ళని కూడా తీద్దాంలే వీడియో అని చెప్పినాం. లాస్ట్ అయితే అందరం ఇక్కడ గ్యాదర్ అయినాం. అందరికి ఇక్కడ
దుర్గమ్మ దగ్గర కొబ్బరికాయ కొట్టడానికి అయితే వెళ్తున్నాం. సరే, అందరి చూడుర్రి.
అందరు ఇటు చూడరు రాగానే ఫోటో అనుకొని చూస్తారు పాపం. ఫైనల్గా అయితే ఇంటికైతే వచ్చేసాం మేము మా ఆడబిడ్డలు కలిసి. పాపం మా అత్తమ్మ అయితే అక్కడికి రాలేదు టెంపుల్ దగ్గరికి, ఇంటి దగ్గరనే పిల్లల్ని చూసుకుంటున్నది. మా కోసం సాక్రి సాక్రిఫైస్ చేసింది. ఎందుకంటే నాది అదే నాదేదో అయిపోయింది, మీరైతే ఎంజాయ్ చేయరని మా అక్క ఇంటికి వచ్చినాక డ్యాన్స్ అవుతుంది. ఏందక్క అదేదో అక్కడనే అయితే అయిపో కదా అంటే ఏ అట్లా చేసింది అని అంటుంది. మేము ఇంటికి వచ్చే వరకు ఇక మా వాళ్ళు అయితే మంచిగా తినడమే కూర్చున్నారు. ఆడోళ్ళు నేను అని అని అనుకున్నారు. మేమైతే వండినాం, వంటలు అన్నీ చేసి పోయినాం. ఎందుకంటే పిల్లలు ఉన్న మగవాళ్ళు ఆకలికి ఆగరు, వచ్చే చుట్టాలు కూడా ఉంటారు కదా అనేసి. ఫైనల్గా మా పండగ అయితే ఇలా జరుపుకున్నాం. మా ఛానల్ కొత్తగా చూడట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.